Hi friends, మీకు ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. ముందుగా పెళ్ళికాని అమ్మాయిలకి కాస్త ఫోన్లు పక్కకు పెట్టి వంటలు నేర్చుకోండి. ఇంట్లో పనులన్నీ చేయడం నేర్చుకోండి. సామాన్లు తోమడము, బట్టలు ఉతకడము, ఇంట్లో బూజు దులపడం అన్నీ నేర్చుకోండి. ఎందుకంటారా, పెళ్ళైన తర్వాత మీ చేతికి ఫోన్లు ఎవరు, కడగనాడికి గిన్నెలు ఇస్తారు, వంట చేయనాడికి మన చేతిలో గరిటె పెడతారు. అదే పని. పెళ్ళైన తర్వాత ఫోన్లు ఉండవు. కడగాలి, దోమాలి, వంట చేయాలి, ఇదే పని ఉంటుంది. వీలైతే బట్టలు కూడా ఉతకాలి, తర్వాత మీ ఇష్టము. అన్ని పనులు నేర్చుకోండి, ఓకేనా? పెళ్ళి కాకముందు అన్నీ నేర్చుకొని పెళ్ళి చేసుకోండి, లేదంటే పెళ్ళే చేసుకోవద్దు. ఎందుకంటారా, మా వారైతే రోజుకు ఒక వెరైటీ ఆర్డర్లు వేస్తున్నారు. ఈరోజు ఏమంటే చామదుంపలు కూర వండమండ. I mean అది ఎలాగా, చామదుంపలు పులుసు చెయ్యు, పులుపెయ్యు, బెల్లమెయ్యు అని చెప్పారు. నాకేమంటే చామదుంపల కూర వండడం రాదు. అన్ని కూరలు వండడం వచ్చు కానీ చామదుంపల కూర వండడం రాదు. యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసి రెసిపీ అయితే చేసిద్దామని చెప్పేసి దుంపలు అయితే ఉడకబెట్టేశాను. దుంపలు కొన్ని తొక్క తీయనాడికి అరగంట పట్టింది, చెయ్యి మొత్తం దురద. తర్వాత వచ్చేమంటే సర్లే తొక్కంత తీస్తాను కదా ఎలాగోలా వండిద్దామంటే చేతులు కాల్చుకుని మరీ వండాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగుంది. కానీ పెళ్ళి కాకముందు అన్ని వంటలు మనం నేర్చుకున్నాం అనుకోండి, పెళ్ళైన తర్వాత మనకి ఏ ఇబ్బంది ఉండదు. అందుకే ఫోన్లన్నీ పక్కకు పెట్టేయండి, మంచిగా వంటలన్నీ నేర్చుకోండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తాను, తర్వాత మీ ఇష్టము. పెళ్ళైన తర్వాత నాకు ఈ వంట రాదు, ఆ వంట రాదు, నాకు ఫోన్ చూడడం వచ్చు అంటే కుదరదు. కంపల్సరీ ఫోన్ పక్కకు పెట్టేసి వంట చెయ్యాలి, ఇంట్లో పనులన్నీ చెయ్యాలి. మన పనులు మనమే చేసుకోవాలి. మనకొచ్చి మన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వచ్చి చెయ్యరు, ఓకేనా? మీ జాగ్రత్తగా నేను చెప్తాను, తర్వాత మీ ఇష్టమే. ఇంకా బాయ్.